జన్మభూమిని విడిచిపెట్టి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయబోయే రామచంద్రమూర్తి భక్తికంగా సభక్తికంగా ఉన్నారు. ఇట్లా వెళ్ళి ఆ అయోధ్య దాటిన తర్వాత గుహుడు దగ్గరికి వెళ్ళి ఆ రాత్రి గుహుడు ఏర్పాటు చేసినటువంటి గుహుడు చక్కగా మంచిగా బ్రహ్మాండంగా ఆహార పదార్థాలు తయారు చేస్తే, నాయన వనవాసంలో ఇది మొదటి రోజురా, ఇక్కడ నేను ఈరోజు ఉపవాసం చేయాలి, జలం మాత్రమే తాగుతానని ఆ లక్ష్మణస్వామిని పిలిచి, నాయనా లక్ష్మణ జలం తీసుకురమ్మంటే ఆ నది పవిత్రమైన నదిలో జలం తీసుకొస్తే ఆచమనం చేసి రామచంద్రమూర్తి విశ్రమించారట. కొంచెం సేపు మాట్లాడుతూ కుశలంగా ప్రశ్నలు వేస్తూ, నాయనా గుహుడా నువ్వు చాలా భక్తి తత్పరుడివి, తెల్లవారేటప్పటికీ చక్కగా నావ తయారు చేసి మమ్మల్ని గంగని దాటించు అని చెప్పాట. అక్కడ రథాన్ని ఆపారట. గుర్రాలన్నిటికి కూడా మేతవేయమన్నట. గుహుడు అన్నట్ట, నా ఆతిథ్యాన్ని మీరు స్వీకరించమంటే నేను ఆతిథ్యాన్ని నాకు చేరినట్టే అన్ని వస్తువులు ఇట్లా ముట్టుకున్నట్ట. ముట్టుకొని ఒక మాట అన్నట్ట, మా తండ్రి గారైన దశరథ మహారాజుకి బాగా ఇష్టమైనటువంటి ప్రేమగా ఉండే గుర్రాలు ఉన్నాయి, వాటికి మాత్రం చక్కగా నీటిని ఆహారాన్ని ఇవ్వండి. ఈరోజు ఆ గుర్రాలన్నీ కూడా విశ్రమిస్తాయి. నా కోసం వచ్చినటువంటి ఆ అయోధ్యావాసులు ఉన్నారు, వాళ్ళందరికీ చక్కటి భోజనాలు ఏర్పాటు చేయండి అని రామచంద్రమూర్తి ఒక చెట్టు కింద దర్భలు పరిస్తే సీతారాములు అక్కడ కూర్చున్నారట. దూరంగా లక్ష్మణస్వామి గుహుడు కూర్చున్నారట. ఆ గుహుడు లక్ష్మణస్వామి యొక్క భక్తిని మెచ్చుకుంటున్నాడు. నాయన, లోకంలో అనంతమైన ఐశ్వర్యం ఉన్నవాడు ఐశ్వర్యాన్ని వదిలిపెట్టి పక్కకి రావడానికి ఇష్టపడరు. అటువంటి నువ్వు సర్వభోగాల్ని వదిలిపెట్టి అన్నగారు వెంట సేవ చేయడానికి వచ్చావు, నీకంటే మహాభక్తులు లేడన్నారట. ఇట్లా భాగవత రామాయణంలో ఈ అయోధ్యాకాండలో భక్తి అనేది ప్రధానంగా ఉంటుంది. ఇక్కడి నుంచి భక్తుల యొక్క వరుస మొదలవుతుంది. మొదటి భక్తుడు లక్ష్మణుడు, రెండవ భక్తుడు గుహుడు, మూడవ భక్తుడు భరతుడు. ఈ ముగ్గురు యొక్క భక్తిలో తారతమ్యాలు, ఎవరి భక్తి గొప్పది అనేటువంటి పద్ధతి ప్రకారం సాధారణంగా సంప్రదాయంలో ఏముందంటే భగవంతుడు, భక్తుడు, భక్త భక్తుడు, భక్త భక్త భక్తుడు, అంటే దాసానుదాసులు అంటారే. అట్లా పరంపరలో చూస్తే భగవంతుడు రామచంద్రమూర్తి, భగవద్భక్తుడు లక్ష్మణస్వామి, భక్త భక్తుడు భరతుడు, ఆ భగవద్భక్త భక్త భక్తుడు శత్రుఘ్నుడు. ఈ విధంగా భగవంతుడు, భక్తుడు, దాసుడు, దాసానుదాసుడు అయినటువంటి ఈ నలుగురు విషయంలో అయోధ్యాకాండలో భక్తితత్వం అంతా కూడా చెప్పబడింది. అటువంటి రాత్రంతా గడిచిందట. ఇక్కడ భక్తి స్వరూపం గురించి బాగా ఆలోచిస్తే మనం ఒకరికంటే ఒకరు గొప్పవాళ్ళు అనేటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. ఈ విధంగా ఆ గుహుడు రాత్రంతా కూడా లక్ష్మణస్వామితో మాట్లాడుతూ నిద్రపోకుండా ఉన్నారట. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఉన్నారట. తెల్లవారిందట. తెల్లవారేటప్పటికీ లక్ష్మణుడి మొహం గుహుడు, గుహుడు మొహం లక్ష్మణుడు చూస్తే ఇద్దరి కళ్ళు ఎర్రగా ఉన్నాయట. ఎందుకంటే రాత్రంతా జాగారం చేశారు మాట్లాడుతూ, రాముడి యొక్క గుణాల్ని వర్ణిస్తూ లక్ష్మణుడు, లక్ష్మణుడి యొక్క గొప్పతనాన్ని గమనిస్తూ గుహుడు మాట్లాడుతుంటే తెల్లవారిపోయిందట. చిరస్య ఖలు కాకుత్సః పశ్యామి త్వాం ఇహాగతం శృతం తవ చైవ వినా. ఈ విధంగా ఆ రామచంద్రమూర్తి గుహుడితో మాట్లాడి, నాయనా నువ్వు రథాన్ని తయా నావని తయారు చేయమంటే దైవీనామ్న అనేటువంటి మంత్రాలు చదువుతూ ఆ గుహుడు ఇచ్చినటువంటి ఆ నావలో బయలుదేరారట. అయితే ఇక్కడ జరిగిన తమాషా ఏంటంటే, స్వామి రాత్రిపూట ఒక చోట ఆగారట. ఆగేటప్పటికీ గుహుడు కంటే ముందు ఒక చోట ఆగారట. ఏది? సరయూ నదీ తీరంలో ఆగారట. ఆగినప్పుడు సుమంత్రుడితో చెప్పాట, చీకటి పడింది నాయన, మనం ఇక్కడ ఆగుదామని. అందరూ కూడా అలసిపోయారు. ఎందుకంటే ఈయన రథంలో వస్తున్నాడు, ప్రజలందరూ కూడా నడుచుకుంటూ ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. వాళ్ళు అలసిపోయారట. ప్రజలు కష్టపడుతుంటే రామచంద్రమూర్తి చూడలేక, వీళ్ళు పద్నాలుగు సంవత్సరాలు నా వెంటే కష్టాలు పడతారు, వీళ్ళకి కుటుంబం ఉంది, కుటుంబ ధర్మం ఉంది, వీళ్ళు స్వధర్మాన్ని వదిలిపెట్టి నా దగ్గరకు వస్తున్నారని ఆ రాత్రి అంతా కూడా నిద్రపోయినట్టు నటించి అందరూ బాగా గాఢంగా గురకబెట్టి నిద్రపోతుంటే ఆ సుమంత్రుడితో చెప్పాట, రథాన్ని మెల్లిగా ఇట్లా తిప్పు, గడ్డి మీద రథాన్ని ఇట్లా తీసుకుపో, రథచక్రాల యొక్క అచ్చులు పడతాయి, అచ్చులు పడిన తర్వాత దాన్ని విడిగా పక్కకు తీసుకురా అని రథాన్ని మరలించారట. వీళ్ళంతా కూడా ఒళ్ళు తెలియకుండా నిద్రపోయారట. రామచంద్రమూర్తి బ్రాహ్మీ ముహూర్త ముహూర్తంలో లేచి సుమంత్రుడితో చెప్పాట, నాయనా గుర్రాలు సిద్ధం చేయి రథమని. వీళ్ళు నిద్ర లేచేటప్పటికీ రామచంద్రమూర్తి అక్కడి నుంచి ఉడాయించారట. అయితే పొద్దున్నే లేచినటువంటి పౌరులందరూ ఏమనుకున్నారట, పాపం రామచంద్రమూర్తి మనం అంటే జాలి వేసింది, మనం రా ఇంతగా ఇంతగా బతిలాడుతుంటే రా రామచంద్రమూర్తి అయోధ్యకు వెళ్ళాడు. ఎందుకంటే ఈ రథాన్ని అయోధ్య వైపుగా తిప్పి అక్కడి నుంచి గడ్డి మీద మార్చి అచ్చు రథం యొక్క అచ్చులు పడకుండా అక్కడి నుంచి రథం మార్చేశాట. అంటే సర్వజీవుల పట్ల సమదృష్టి కలిగి అందరి యొక్క సుఖాన్ని కోరే రామచంద్రమూర్తి. నాకు కష్టం వచ్చింది కదా అని అందరి కష్టాన్ని చూసి అట్లా చేయరట. మనం అట్లా ఉండం, మన కష్టాన్ని అందరి నెత్తిన రాస్తాం. ఎవడైనా వస్తే ఇంటికి ఏడుస్తూ కూర్చుంటాం మనం. అంటే మనకు ఎంత కష్టం ఉన్నా కూడా అవతలి వారి యొక్క సేవ చేయడంలో మనం తరించడానికి మనస్సుని పెట్టాలట. అటువంటి సందర్భంలో ఆ రామచంద్రమూర్తి వెళ్ళిపోతే వీళ్ళు ఏమనుకున్నారట, పాపం రామచంద్రమూర్తి అయోధ్య నగరానికి వెళ్ళిపోయాడు కదా, వీళ్ళంతా వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఇళ్లలో చాటలు చీపురు కట్టలు పట్టుకొని బయలుదేరారు. ఏం పెద్ద మనుషులు, మీకు ఏం చెప్పి పంపించాం, మీరేమొచ్చారు, రామచంద్రమూర్తి లేకుండా ఎందుకు వచ్చారంటే, కాదు కాదు రామచంద్రమూర్తి రథం ఇటు వచ్చిందని మనని మోసం చేశాడు రామచంద్రమూర్తి అని, కాదు కాదు మన క్షేమాన్ని కోరిన రామచంద్రమూర్తి ఈ విధంగా ప్రవర్తించాడు, ఆ రామచంద్రమూర్తి సుఖంగా పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేయాలి, రాముడు ధన్యుడు అన్నట్ట. ఇట్లా గంగా తీరంకి వచ్చినటువంటి ఆ రామచంద్రమూర్తి సీతారామ లక్ష్మణులు ఈ గుహుడు ఎప్పుడైతే అక్కడ రథం పడవ ఎక్కించారో ఆ పడవలో కూర్చొని సుమంత్రుడిని పిలిచాట, నాయనా సుమంత్ర నువ్వు బయలుదేరు అనేటప్పటికి నేను ఎక్కడికి వెళ్తాను, ఈ రథాన్ని తీసి పడవలో పెడతాను, మిమ్మల్ని ఎక్కడికి వెళ్తే అక్కడల్లా నేను డ్రైవర్గా ఉంటాను, ఈ పద్నాలుగు సంవత్సరాలు మీ రథం తోలుతా, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అయోధ్య నగరానికి నా రథంలో రావాల్సిందే, నేను పోను, అవసరం వస్తే ప్రాణత్యాగం చేస్తానన్నారట. అప్పుడు రామచంద్రమూర్తి ఏకాంతంగా సుమంత్రుడు పిలిచిన, ఆయన నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు వరాలు కోరినటువంటి కైకేయి చాలా క్రూరంగా ఉంది, ఆమె వల్ల రేపు మా తండ్రి తల్లికి ఏదైనా ప్రమాదం జరగవచ్చు. ఇదంతా కల్పించాడు. అంటే ఆ మాయ కల్పన, మా తల్లికి ఏదైనా ప్రమాదం కలగవచ్చు. ఒకవేళ ఇట్లాంటి వరాలు కోరడం వల్ల అనేకంగా దూషించుంటాడు మా తండ్రి దశరథ మహారాజు. ఆ పగ బాగా పెట్టుకొని మా తండ్రికి కూడా ఏదైనా అపకారం జరిగే అవకాశం ఉంది కనుక నా తండ్రికి నా తల్లికి నేను లేని లోటు తీరుస్తూ నువ్వు సేవ చేస్తూ ఉండవయ్యా, నీకు పుణ్యం ఉంటుంది, నాకంటే పెద్దవాడివి, నీకు నమస్కరిస్తున్నా, వెళ్ళమంటే వెళ్ళమంటే వెళ్ళలేక వెళ్ళలేక అక్కడే ఉండిపోయాట. మూడు రోజుల పాటు గుహుడితోనే ఉన్నట్ట. రామచంద్రమూర్తి గంగానదిని దాటేటప్పుడు సీతాదేవితో చెప్పాట, సీత మనం పవిత్రమైన గంగానదికి వచ్చాము, గంగానది దాటుతున్నాం, గంగానది మధ్యలోకి వచ్చేటప్పటికి గంగాదేవికి పూజ చేయమన్నారట. వస్త్రాలు సమర్పించమన్నారు నదికి. అంటే దశరథ మహారాజు ఇచ్చిన వస్త్రాల్లో కొన్ని వస్త్రాలు ఆ నదీమాతకు పూజ వేసి కుంకుమ పసుపు వేసి హారతి కర్పూరాలు వేసి నైవేద్యం పెట్టమన్నారట. అప్పుడు సీతాదేవి గంగాదేవిని ప్రార్థించిందట, ఓ గంగామాత, నువ్వు నాకు తల్లితో సమానం, పద్నాలుగు సంవత్సరాలు క్షేమంగా రామచంద్రమూర్తి వనవాసాన్ని పూర్తి చేసుకొని పితృవాక్య పరిపాలన నిర్వహించి తిరిగి కనుక క్షేమంగా మళ్ళీ వస్తే నీకు ఇంకా ఎక్కువ పూజలు చేస్తానమ్మా, మమ్మల్ని అనుగ్రహించమని ఆ గంగానదికి నమస్కరించి ఆ గంగానదిని దాటారట. ఎప్పుడైతే గంగానది దాటిందో పడవ వెనక్కి వెళ్ళిందట. సుమంత్రుడు అడిగాట గుహుణ్ణి, నాయనా రామచంద్రమూర్తి ఎక్కడికి వెళ్ళారంటే కనుక్కొని చెప్తానని అతను గూఢచారులను పంపారట. ఇట్లా వెళుతూ భరద్వాజాశ్రమానికి వెళ్ళి అక్కడి నుంచి రామచంద్రమూర్తి ఋష్యమూక పర్వతం అదే మన ఈ పర్వతం దగ్గరికి వెళ్ళి ఉండాలి అనే నిర్ణయంతో భరద్వాజాశ్రమానికి చేరినట్టు వార్త తెలుసుకున్నట్ట. ఇట్లా భరద్వాజాశ్రమానికి చేరడానికి రామచంద్రమూర్తికి మూడు రోజులు సమయం పట్టిందట. గంగానది దగ్గర కాపలా ఉన్నటువంటి సుమంత్రుడు ఈ విధంగా వార్త తెలుసుకొని రామచంద్రమూర్తి క్షేమంగా నది దాటాడు, అక్కడ అరణ్యవాసంలో ప్రారంభించాడు, అరణ్యవాస వ్రతాన్ని ప్రారంభించాడని. ఇక్కడే గుహుడు దగ్గర రామచంద్రమూర్తి ఒక మాట అన్నారట, నాయన రేపు పొద్దున్న నేను వనవాస నియమాన్ని పాటించాలి కనుక మర్రి చెట్టు యొక్క పాలు తెప్పించు.